నటసింహం నందమూరి బాలకృష్ణ, మాస్ చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కుతున్న నాలుగవ చిత్రం అఖండ. తాజాగా ఈ యొక్క టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. అఖండకు మించిన action direction Thaman background B G M part టూలో ఉంటుందని టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. నా శివుడి ఆజ్ఞ లేనిదే ఆ యముడు కూడా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అంటూ అఖండ పాత్రలో బాలయ్య చెప్పిన డైలాగ్ ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తూ ఉంది. త్రిశూలంతో హిమాలయాల్లో బాలయ్య చేసే ఫైట్ సినిమాపై మరింత అంచనాలను పెంచేసింది. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో ఇప్పటికే సింహ, లెజెండ్, అఖండ సినిమాలు వచ్చాయి. ఇక ఈ మూడు సినిమాలు సూపర్ హిట్ కావడం విశేషం. కరోనా విజృంభిస్తున్న సమయంలో థియేటర్లకు జనం వచ్చేందుకు భయపడుతున్న సమయంలో విడుదలైన అఖండ సంచలనమైన విజయం సాధించింది. కరోనా భయాన్ని వీడి థియేటర్లోకి జనాన్ని క్యూ కట్టేలా చేసింది. ముఖ్యంగా అఖండ క్యారెక్టర్లో బాలయ్య నట ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తూ ఉంది. Balayya range action, Boyapati style డైరెక్షన్కు తమన్ అదిరిపోయే మ్యూజిక్ మరింత ప్లస్ అయింది. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. తమన్ మ్యూజిక్ దెబ్బకు కొన్ని థియేటర్లో సౌండ్ బాక్సులు కూడా పేలిపోయాయి. ఏ రేంజ్లో వాయించాడో అర్థం చేసుకోవచ్చు. ఈసారి కూడా అదే రేంజ్లో మ్యూజిక్ ఉంటుందని టీజర్లోనే హింట్ ఇచ్చేశాడు తమన్. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఫోర్టీన్ రీల్ ప్లస్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక నందమూరి తేజస్విని సమర్పురాలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యేకంగా టీవీలో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే దర్శకధీరుడు రాజమౌళి అఖండ టూ టీజర్ను ప్రత్యేకంగా తన ఇంట్లో లైవ్లో టీవీలో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి యొక్క టీజర్ను వీక్షించిన రాజమౌళి ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.